కానీ అతన్ని ఎందుకు అభిమానిస్తున్నంటే ఒకే ఒక కారణం, మా జిల్లాను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను సస్యశ్యామలం చేయటానికి అతను నిరంతరం కృషి చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు 75% అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏడైనా వంకలో ఎప్పుడైనా కానీ మే నెలలో మీరు నీళ్లు చూసారా భయ్యా? ఏడన్నా చెరువులో ఎప్పుడైనా కానీ మే నెలలో నీళ్లు చూసినారా? First time we're all seeing it. నాకు ఒకటే నమ్మకం, విశ్వాసం, ఇవాళ రాష్ట్రంలో కోనసీమ అంటే అద్భుతమైనటువంటిది, బాగా రిచ్ ఫెలోస్ ఉన్నారు. ఇంకొక 3-4 సంవత్సరాలు ఆర్ 5 ఇయర్స్, 5 ఇయర్స్ ఇతనే ముఖ్యమంత్రి ఉండి ఇవాళ చేస్తున్నటువంటి కృషి అతను చేస్తే అనంతపురం జిల్లా నాలుగింతలు కోనసీమ కంటే ఎక్కువ రిచ్ అవుతుంది. ఇండస్ట్రియల్గా ఒకవైపున బాగుపడుతున్నాం, ఆర్థికంగా వ్యవసాయం వస్తూ ఉంది, అది వస్తుంది, రెండు వస్తుంది. దీనికి కారకుడు ఎవరయ్యా?
నిన్న మాట తప్పినచ్చు కానీ బ్లాక్ మెయిల్ ఏం బ్లాక్ మెయిల్? తెలిసి మాట్లాడాలా, బుద్ధుణ్ణి మాట్లాడాలా. ఏ టీవీ ఇది?
Sir, ABN sir.
ABN పనికి రాకూడదు TV. Get out from here. I said get out from here. You are not deserve to be a reporter. Get out. Please get out.
Thank you, thank you.
Please get out.
కానీ అతన్ని ఎందుకు అభిమానిస్తున్నంటే ఒకే ఒక కారణం, మా జిల్లాను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను సస్యశ్యామలం చేయటానికి అతను నిరంతరం కృషి చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు 75% అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏడైనా వంకలో ఎప్పుడైనా కానీ మే నెలలో మీరు నీళ్లు చూసారా భయ్యా? ఏడన్నా చెరువులో ఎప్పుడైనా కానీ మే నెలలో నీళ్లు చూసినారా? First time we're all seeing it. నాకు ఒకటే నమ్మకం, విశ్వాసం, ఇవాళ రాష్ట్రంలో కోనసీమ అంటే అద్భుతమైనటువంటిది, బాగా రిచ్ ఫెలోస్ ఉన్నారు. ఇంకొక 3-4 సంవత్సరాలు ఆర్ 5 ఇయర్స్, 5 ఇయర్స్ ఇతనే ముఖ్యమంత్రి ఉండి ఇవాళ చేస్తున్నటువంటి కృషి అతను చేస్తే అనంతపురం జిల్లా నాలుగింతలు కోనసీమ కంటే ఎక్కువ రిచ్ అవుతుంది. ఇండస్ట్రియల్గా ఒకవైపున బాగుపడుతున్నాం, ఆర్థికంగా వ్యవసాయం వస్తూ ఉంది, అది వస్తుంది, రెండు వస్తుంది. దీనికి కారకుడు ఎవరయ్యా?
మాట తప్పినచ్చు కానీ బ్లాక్ మెయిల్ ఏం బ్లాక్ మెయిల్? తెలిసి మాట్లాడాలా, బుద్ధుణ్ణి మాట్లాడాలా. ఏ టీవీ ఇది?
Sir, ABN sir.
ABN పనికి రాకూడదు TV. Get out from here. I say get out from here. You are not deserve to be a reporter. Get out. Please get out.
Thank you.
Please get out.